అందరికి వందనాలండి. మరి ఈరోజు ఒక మంచి వీడియో మీ ఎదురుగా తేవాలని నేను వచ్చున్నాను. మరి నా పేరు master Raju. Welcome to my videos. బాగున్నారు కదా? అయితే సమాజానికి ఈ వీడియో చాలా అవసరం అండి, అందుకోసం నేను వీడియో చేయడం జరిగింది. అయితే కుల వివక్ష లేదు అని లలిత్ కుమార్ గారు చెప్తున్నారు. అదేవిధంగా భరద్వాజ్ అనే ఒక వ్యక్తి ఆయన అంటున్నాడు కుల వివక్ష ఉంది, క్లియర్గా కనబడుతుంది అని చెప్తున్నాడు.
కులపరమైన అణచివేత లేకపోతే కుల వ్యవస్థ గురించి మాట్లాడారండి. అణచివేత అనే ప్రచారం చేసి ఇప్పటికే చాలా కులాల్ని క్రైస్తవ్యం కలిపేసుకుంది. ఆ కుల వ్యవస్థ పేరుతోటి ఎక్కువ ప్రచారం ఎందుకు జరిగింది? అణచివేత అనేది సనాతన ధర్మం ఎక్కడా చెప్పలేదు. చాలా మంది మనుధర్మశాస్త్రంలో అట్లా ఉంది ఇట్లా ఉంది అంటారు. మనుధర్మశాస్త్రంలో లేదు, ఎక్కడా లేదు.
అణిచివేతలు ఉండేవి సార్ మీ అబ్జర్వేషన్లో మీరు చూసింది ఏంటి?
ఎందుకు ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కూడా జరుగుతున్న ఇవి మాలపల్లిలు, మాదిగగూడాలు ఇప్పటికీ ఉన్నాయి కదండి. రిజర్వేషన్ వ్యతిరేక కార్యక్రమం కూడా నడుస్తూనే ఉంది కదా. వాళ్ళందరూ క్రీమీ లేయర్కి వెళ్ళిపోయారు, ఇప్పుడు రిజర్వేషన్లు అవసరం లేదు అనే పద్ధతిలో ఆర్గ్యుమెంట్లు కూడా వస్తూనే ఉన్నాయి ఇప్పటికీ. కానీ ఈ రోజుకి కులపరమైనటువంటి అణిచివేత నడుస్తూనే ఉన్నమాట వాస్తవం. రకరకాలుగా ఉంది అది. పర్టికులర్గా ఇది అని అంటే ప్రతి చోట కులం కనిపిస్తుంది మనకి చాలా స్పష్టంగా. కులపరమైనటువంటి ఇబ్బందులు కూడా పడుతున్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ.
అయితే లలిత్ కుమార్ గారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చెప్పడము, దబాయించడము, సనాతన ధర్మం అని పేరు మీద చెప్పి క్రైస్తవుల్ని అనగొట్టడము, వాళ్ళని అనగొట్టడము, ఇలాగేవో ఏవో ఒకటి చెప్పడము ఆయన చేస్తూ ఉంటాడు. ఓకే, కానీ కుల వివక్ష ఉందా లేదా అని మనం చూసుకుంటే, మీరు ఇప్పుడు ఒక వీడియో చూడండి. అమలాపురంలో TV9 report ఇచ్చింది. అక్కడ మల్లేశ్వరి అని ఒక ఫ్యామిలీ ఉంది. వారు మొన్న మొన్న ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు, మే 13 ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈసీకి ఒక లెటర్ రాశారు. ఒకసారి వాళ్ళ కథ వినండి.
స్వాతంత్రం వచ్చి 76 ఏళ్లవుతున్న సమాజంలో ఇంకా కుల వివక్ష ఉందా? ఓటు స్వేచ్ఛగా వేసేందుకు కొన్ని ప్రాంతాల్లో దళితులకు అవకాశం లేదా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానపరిచేలా జరిగిన ఒక ఘటన ఆంధ్రప్రదేశ్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఓ దళిత కుటుంబం తమకు స్వేచ్ఛగా ఓటు వేసేందుకు అవకాశం కల్పించాలని ఏకంగా ఎలక్షన్ కమిషన్కే మొరపెట్టుకుంది. ఈసీ అనుమతితో భారీ బందోబస్తు ఏర్పాటు చేయగా ఆ కుటుంబ సభ్యులు ఈ నెల 13వ తేదీన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో
క్యాస్టిజం చూపించడం సోషల్ బాయ్కట్ కింద మేము దాన్ని చూస్తున్నాం.
ఆ అగ్రకులాల వారు రాజకీయ పలుకుబడితో రాజకీయ నాయకుల ద్వారా ప్రభుత్వ అధికారులపై రాజకీయ ఒత్తిడి తెచ్చి మా మీద అంటరానితనాన్ని, కుల వివక్షని ప్రోత్సహిస్తున్నారు. అది ఏ విధంగా జరుగుతుందంటే,
అందుకే మీకు రోడ్డు వేయలేదా? ఈ దాదాపుగా 72 మీటర్ల రోడ్డుని 62 మీటర్లు వేసారు ఆ వివక్షతోనే.
ఆ అంటరానితనం ఏ విధంగా చూపిస్తారంటే, మొత్తం 72 మీటర్లు ఉన్న పబ్లిక్ రోడ్డు 62 మీటర్లు మాత్రమే వేసి 10 మీటర్లు కావాలని విస్మరిస్తారు. ఇదేంటి ఎందుకని సదరు అధికారులను ప్రశ్నిస్తే, మీరు ఒక్కరే ఎస్సీ కులస్తులు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, మీరుంటే ఇక్కడ అంతా పొల్యూట్ అయిపోతుంది అని చెప్పి.
అంటే ఇదే వేలో వెళ్తే ఓటు కూడా వేయొద్దన్నారా? అంటే ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రం దగ్గరలోనే ఉందా మీకు?
అవునండి, దగ్గరలోనే ఉంది. అయితే సదరు ప్రభుత్వ అధికారులు ఏం చెప్తారంటే, మీరు ఇక్కడే ఓటేస్తే పర్మనెంట్ రెసిడెంట్లు అయిపోతారు, కాబట్టి మీరు అసలు ఓటు వేసేదానికి కూడా వీలు లేదు, ఇక్కడి నుంచి మీరు మొత్తం ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పారండి.
ఎవరు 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 చెప్పారు మీకు అలాగా?
జిల్లా స్థాయి నుంచి కింద స్థాయి ఉన్న అధికారులు అందరూ అదే మాట చెప్పారు. అయితే మేము ఇంకా ఈ దారుణమైన అంటరాంతన కుల వివక్షని దృష్టిలో ఉంచుకుని మేము ఈసీఐని అప్రోచ్ అవ్వడం జరిగింది. నేను సదుపాయం కల్పించి మాకు మాత్రం అధికారులు, ప్రభుత్వ అధికారులు రోడ్ని రెండు భాగాలుగా విభజించి ఒక మట్టి తోవిచ్చి మీరు ఇందులోనే వెళ్ళాలి, మీరు రోజు ఎస్సీ అని గుర్తుకు రావాలి, మీరు అప్పుడైనా మీరు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారు, మేము చెప్తుంటే మీకు అర్థం అవట్లేదని గత 2019 నుంచి అదే వచ్చింది. 2024లో అది ఇంకా తీవ్రతరం అయింది. మేము చెప్పాము ఓటు వేయొద్దు, అయినా సరే మీరు ప్రొటెక్షన్ ఇచ్చి ఓటేశారు, దానికి పరిణామం ఇంకా అనుభవిస్తారని 2024లో కూడా చెప్పారు.
ఎన్ని ఓట్లు వేశారు మొత్తం మీరు కుటుంబం?
మేము ఐదుగురండి, ఫ్యామిలీ ఆఫ్ 5 మెంబర్స్. అయితే మేము ఈసీఐకి పెట్టుకోగా CEO గారు ఎంక్వైరీకి ఆర్డర్ చేశారు. ఇది అంటరాంతనానికి ఒక కొత్త రూపంలో ఉంటుంది. ఏంటంటే అధికారులే ప్రోత్సహిస్తారు, అధికారులే దాన్ని అమలు పరుస్తారు.
రైట్, ఇలాంటి కాలంలో కూడా ఇంత టెక్నాలజీ మారి ఆధునిక కాలంలో కూడా ఈ రకంగా అంటరానితనం ఒక కుల వివక్ష చూపించడం కరెక్ట్ కాదనేది. ప్రస్తుతం వీళ్ళ నివాసం ఒకసారి చూడొచ్చు మనం. దొడ్డువారి అగ్రహం పల్లేశ్వరి గారి.
విన్నారా? ఈసీకో లెటర్ రాసి ఏమన్నారు తెలుసా? మాకు బందోబస్తు కావాలి, మాకు ఓటు వేయడానికి కూడా వెళ్ళట్లేదు. ఈ అమలాపురంలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే ఈ రోజు వరకు కూడా కుల పేరు మీద ప్రజలను మరి నిమ్న వర్గాల వాళ్ళని, నిమ్న కాస్ట్ వాళ్ళని చాలా అణిచివేత జరుగుతుందని సంగతి. ప్రతి పల్లెటూరులో కూడా కుల వివక్ష మీద వారికి దూరం ఉంచడం కూడా జరుగుతుంది. ప్రతి దగ్గర ఇది మన దేశాన్ని పట్టి పీడిస్తూ ఉంది. దీనికోసమని అంబేద్కరు చాలా పోరాడాడు, చాలా ఫైట్ చేశాడు. అతను ఎంత ఫైట్ చేశాడంటే ఈవెన్ మన రాజ్యాంగంలో కూడా వాళ్ళ కోసమని మరి రిజర్వేషన్స్ పొందుపరచడానికి కారణం. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏమంటే రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. మన దేశం ఎలా మారిపోయిందంటే మరి నిమ్న వర్గాల వారికి, నిమ్న కులాల వారికి ఏ సేఫ్టీ లేదు.
దాని ఒక వివరణ మీరు వినండి, మీకే అర్థమవుతుంది. అది ఎంత లేటెస్ట్గా జరుగుతున్నాయి ఇవన్నీ. వాళ్ళకి ఎలక్షన్స్ కూడా ఓటు వేయడానికి కూడా హక్కు లేదని, వాళ్ళ ఇంటి నుంచి రోడ్డు కూడా 10 మీటర్లు తక్కువ వేశారని వాళ్ళు చెప్తున్నారు, వాపోతున్నారు. ఎవరికి చెప్పుకోవాలా? అధికారులు చెప్తుంటే అధికారులు వినడం లేదు. ఇది TV9 report అండి. మరి మీరు ఎవరు చూసారో లేదో, నేను మాత్రం చూసి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినా సరే ఇలా జరుగుతుంది అంటే అది ఎంత తప్పండి, మీరే చెప్పండి. దేవుడు మానవుడిని కులాల ప్రకారంగా సృష్టించారంటారా? అలా కాదు. ఒకే జంట నుంచి మానవులు అందరూ వచ్చారు, ఆదామామ సంతానం అని బైబిల్ చెప్తుంది. అలా కూడా మనం ఆలోచించుకున్నా సరే మనమందరము సహోదరులమే, మానవత్వమే మన రిలీజియన్ అని అర్థం చేసుకుంటే అప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ఒకటే అని అర్థమవుతుంది. మనందరికీ దేవుడు ఒకడే అని అర్థమవుతుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ఒకటే అని అర్థమవుతుంది. ఏ కులము లేదు అని కూడా అర్థమవుతుంది. కులం పేరుతో ప్రజలను వివక్ష చూపెట్టడం మాత్రం చాలా తప్పు. ఇది సమాజానికి చాలా దెబ్బతీస్తుంది. అది చాలా సఫర్ అవుతున్నారు చాలామంది, నేను చూస్తున్నాను. ఎప్పుడు అలాంటి పరిస్థితులు కనబడినా నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఉండకూడదని నేను ఆలోచించుకుంటున్నాను. ఇట్లవన్నీ తీసేయాలి. మనమందరం ఒకటే, అందరూ కలిసిమెలిసి పనిచేసి మన దేశానికి ముందుకు తీసుకెళ్ళాలి. మన వాళ్ళందరూ విదేశాలకు వెళ్ళి అక్కడ పనిచేస్తున్నారు. అక్కడ కుల వివక్ష వాళ్ళు ఏం చూపెట్టరు. వాళ్ళు మనిషి యొక్క స్కిల్ని బట్టి ఉద్యోగాలు ఇస్తారు ఎక్కడైనా సరే. అక్కడికి వెళ్ళి కూడా వీళ్ళు కులం పేరిట ఒక గ్రూపులు తయారు చేసుకున్నారు. కాబట్టి భారతదేశం నుంచి ఎవరు ఎటు వెళ్ళినా సరే ఈ కుల వివక్ష అన్ని దగ్గర చూపెట్టు. ప్రపంచ ఇంటర్నేషనల్లో కూడా ఆ మధ్యలో అమెరికాలో కూడా ఒక పెద్ద గొడవ జరిగింది, కుల వివక్ష. అసలు కుల వివక్ష ఎలాగొచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఇది అసలు మెయిన్ పాయింట్. మనం అది ఫైండ్ అవుట్ చేస్తే కుల వివక్ష మాత్రం బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత అది అబ్జర్వ్ చేసి ఇలా ఉండకూడదు, దళితులను కూడా మనము కూర్చోడానికి అవకాశం ఇవ్వాలి, దళితుల్ని చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి, దళితుల్ని అన్ని దాంట్లోనికి మరి అన్ని పూజా ప్లేసుల్లో కూడా వెళ్ళే అవకాశం ఇవ్వాలని వారు చాలా లాస్ తయారు చేశారు. వాళ్ళు ఏదో తయారు చేసి వాళ్ళు ఏదో మంచి వాళ్ళని నేను చెప్పట్లేదు, కానీ ఇవి మనకు ఎంతో అవసరం. ఈరోజు అలాగా అంబేద్కర్ గారు అలా పోరాడబట్టి ఈరోజు దళితులు చదువుకోవడానికి, మందిరానికి వెళ్ళడానికి, అన్నీ చేయడానికి వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చింది. కాబట్టి ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఎవరంటే అంబేద్కర్ గారు. నిజంగా ఆయనకి సెల్యూట్ కొట్టాలి. Is a great man. అందరికి సమాన దృష్టిలో చూసే వ్యక్తి. ప్రతి మతాన్ని సమానంగా ఆయన అధికారాలు కూడా ఇచ్చాడు. అలాగే లేకపోతే ఎవరు మరి క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్ కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, జైన్లు కానీ, సిక్కులు కానీ, ఫార్సీలు కానీ, బౌద్ధులు కానీ ఎవరు మన దేశంలో బ్రతకలేరు. ఆయన ఇచ్చిన ఆధిక్యత వల్లే అందరూ సమానంగా ఉన్నారు. అందరూ సమానంగా బ్రతుకుతున్న దేశంలో మరి ఇలాంటి ఉండడము కరెక్ట్ అంటారా? మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ రూపంగా తెలియపరచండి.
ఈ కుల వివక్ష వల్ల దేశం ముందుకు అడుగేయలేదండి. నేను ఈ మాట మాత్రం చెప్తున్నాను. నా వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను, ఇన్ఫర్మేటివ్ ఉన్నది అనుకుంటాను. మీకు నిజంగా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే నచ్చితే కామెంట్ పెట్టి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. లేదు నచ్చలేదు, మరి రాజుగారు ఇచ్చింది ఏమి బాగులేదు అని అనిపిస్తే ఓకే, నో ప్రాబ్లం, మీరు మీ ఇష్టం, మీరు ఏదో కామెంట్ పెట్టి ముందు పంపించండి. Thank you very much అండి. నా ఛానల్ మీరు చూస్తుండండి, చక్కనైన వీడియోస్ మీకు అందిస్తాను. సమాజపరంగా ఏ విషయాలు వచ్చినా అందిస్తాను, బైబిల్ పరంగా ఏ విషయాలైనా ఆధ్యాత్మిక విషయాలు కూడా నేను అందిస్తాను. Thank you very much. నిజంగా ఈ రెండు టాపిక్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుస్తాను. మీ master Raju signing off. Bye. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తాను.